పాత రోజులు గుర్తుకొస్తున్నాయి నాకు ఇక్కడికి వస్తే. ఎందుకంటే ఎంతోమంది మహిళలతోటి, రైతు సోదరులతోటి ఏ కార్యక్రమం చేసినా మన ప్రాంగణం ఇదే. పూర్తిగా ఫీనిక్స్ ఫౌండేషన్కి ఈ విధంగా ఆలోచించి ఏదో ఒకరోజు సంభాషణలో చుక్కపల్లి సురేష్ గారు చెప్పారు, వీలైతే ఒక మంచి క్యాంప్ పెడదాం మీ నియోజకవర్గంలో, ఉచితంగా మనం చేసే శిబిరాలకి, వైద్య శిబిరాలకి ప్రత్యేకంగా. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారి ఆలోచనతో ఏదైతే స్వర్ణాంధ్ర అనే కార్యక్రమం మనం తీసుకొస్తున్నామో దాని ద్వారా కనీసం మన రాష్ట్రంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాల వరకు అందరూ ఆరోగ్యంగా పని చేసుకునే విధంగా ఉండాలనే తపనతోటి మనం చేస్తున్న కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగా మనస్ఫూర్తిగా ఈరోజు చుక్కపల్లి రమేష్ గారు, చుక్కపల్లి అవినాష్ గారు వారి సారథ్యంలో ఇంత చక్కగా ఏర్పాటు చేసిన మన అధికార యంత్రాంగం అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే సమిష్టిగా చేసుకోవాల్సిన కార్యక్రమం, మీకోసం చేసే కార్యక్రమం ఇది. వాళ్ళు సంపాదించుకున్న నిధుల్లో సమాజానికి ఉపయోగపడాలి అనే ఆలోచనతోటి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద నిధులు మన ప్రాంతంలో ఈ విధంగా చేస్తే బాగుంటుంది, పది మందికి మన ఆరోగ్యం ఇంకా మెరుగైన విధంగా చేసే విధంగా ఒక తపనతో పనిచేస్తున్న కార్యక్రమం. సుమారు ఇరవై ఐదు క్యాంపులు ఇప్పటివరకు వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారు. ఎక్కువగా మన గుంటూరు జిల్లాలోనే, ఎందుకంటే వారు మన కంచర్లపాలెం నుంచి, మన తెనాలి మండలంలో కంచర్లపాలెం అనే గ్రామం, అక్కడి నుంచి వాళ్ళు వాళ్ళ వారసత్వం, వాళ్ళు అక్కడి నుంచి కష్టపడి ఎదిగి ఈరోజు జాతీయ స్థాయిలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా వాళ్ళు వ్యాపార కార్యక్రమాలు చేసుకుంటున్న సంస్థ. సో మనస్ఫూర్తిగా వారిని, వారి కుటుంబ సభ్యుల్ని భగవంతుడు ఎప్పుడూ ఆశీర్వదించాలని నేను కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నేను కూడా మీతో పాటు రెండు మూడు గంటలు కూర్చుంటాను. ఎందుకంటే మీకున్న సమస్యలు తెలుసుకుంటే భవిష్యత్తులో మేము చేయబోయే కార్యక్రమాలు ఉపయోగపడే విధంగా ఒక ముందడుగు వేస్తాం. కొల్లిపరలో మీకు తెలుసు, ప్రధాన ఆసుపత్రి ఏదైతే ఉందో దాన్ని ముప్పై పడకల ఆసుపత్రిగా దాన్ని మార్చాం. మున్నంగిలో కూడా ఒక పిహెచ్సి ఏర్పాటు చేసి అక్కడ కూడా డాక్టర్ని, వైద్య సిబ్బందిని అందరినీ కూడా ఏర్పాటు చేశాం. ఇది సరిపోక తెనాలిలో ఉన్న ఆసుపత్రిని నూట ముప్పై పడకల ఆసుపత్రికి మరో రెండు ఆసుపత్రులు కడుతున్నాం. ఆల్రెడీ తల్లి పిల్లల హాస్పిటల్ ఒకటి ఏర్పాటు చేశాం. అది గుంటూరు జిల్లాలో ఎక్కడ లేదు అటువంటి ఆసుపత్రి, తల్లి పిల్లల ఆసుపత్రి. దాంతోపాటు యాక్సిడెంట్లో అయినప్పుడు ఎవరికైనా ఇబ్బంది అయితే తెనాలిలో మనం క్రిటికల్ కేర్ హాస్పిటల్ ఒకటి వంద పడకల హాస్పిటల్ దాదాపు ముప్పై కోట్ల రూపాయలతోటి మంజూరు చేపించి అది కూడా మనం ప్రారంభించాం, కట్టడం మొదలుపెట్టాం. ఈ సంవత్సరం కల్లా అది పూర్తవుతుంది. తప్పకుండా మనకి వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా, నేను మొట్టమొదటిసారి కొల్లిపరలో నేను శాసనసభ్యుడికి ఎన్నికైనా కూడా నేను గమనించింది ఏంటంటే లంక గ్రామంలో నివసిస్తున్న వాళ్ళు, అదేవిధంగా కొల్లిపర నుంచి మీరు తెనాలి వెళ్ళాలంటే కనీసం మీకు గంటన్నర సమయం పట్టేది ఆ రోజుల్లో. అప్పుడు రోడ్లు కూడా లేవు, మీకు గుర్తుంది కదా.
తెనాలికి వెళ్ళాలంటేనే మీకు ఆ రోడ్డు పైన గంటన్నర పట్టేది. సో చక్కటి రోడ్డు మనం నిర్మాణం చేసుకుని తెనాలికి మీరు అవసరం అయితేనే వైద్య సేవలకు వెళ్ళాలి, లేకపోతే ఇక్కడే మనం చక్కగా వైద్య సేవలు ఏర్పాటు చేద్దామనే ఆలోచనతోటి మనం ఈ కార్యక్రమం చేసాం. రాష్ట్రంలో జరుగుతున్న అనేక కార్యక్రమాలు ఇప్పుడు నేను ఐదు కోట్ల రూపాయలతోటి మన కేంద్ర మంత్రి వర్యులు చంద్రశేఖర్ గారితో ఇప్పుడే మేము శంకుస్థాపన చేశాం. కొల్లిపర, అత్తోట, చివలూరు, అదేవిధంగా తూములూరు అక్కడ ఉన్న రైతాంగానికి మీ అందరికీ కూడా మీరు డైరెక్ట్గా కరకట్ట మీద వెళ్ళడానికి ఒక పెద్ద వంతెన ఐదు కోట్ల రూపాయలతోటి మంజూరు చేపించి ఈరోజు పనులు ప్రారంభించాం. అది మే ఆఖరి కల్లా ఆ ఐదు కోట్ల రూపాయలతో ఆ వంతెన కూడా పూర్తవుతుంది. చివలూరులో ఇదివరకు మీరు చూశారు, మీరు అభివృద్ధి అంటే ఏ విధంగా మనం కొల్లిపర మండలంలో చేసి చూపించామో, రోడ్ల విషయంలో కూడా ఎక్కడ కూడా తగ్గకుండా నేను ఈసారి రైతు సోదరులందరూ కూడా మాటిస్తున్నాను, వీలైతే ఈ వేసవికాలం కల్లా కొల్లిపర మండలంలో మీరు కోరుకునే విధంగా డొంక రోడ్లు అన్నీ కూడా నిర్మాణం చేసేటట్టు తప్పకుండా చర్యలు తీసుకుంటాం. దానికి పవన్ కళ్యాణ్ గారు సహకరించారు. ఆయన ఈరోజు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి పది కోట్ల రూపాయలు మనం మంజూరు చేశారు. సో పది కోట్ల రూపాయలతోటి కొల్లిపర మండలంలో మనం ఎక్కడైతే డొంక రోడ్లు మీ అందరూ పాపం వ్యవసాయ రంగానికి సంబంధించిన అంశాలపైన మీరు నలిగిపోతున్నారో మీకు ఇబ్బంది కాకూడదనే ఆలోచనతో మనం ముందుకు వచ్చాం. వరదలప్పుడు మీరు చూశారు ఏ విధంగా స్పందించిందో. మానవత్వం, మంచి మనసున్న ప్రభుత్వం ఇది, కూటమి ప్రభుత్వం. కేవలం ఏదో అక్కడ నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అంటే అది కాదు. మేము మా అధికార యంత్రాంగం ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉండి మా అందరితో పాటు క్షేత్రస్థాయిలో ఉన్న రాజకీయ వ్యవస్థ, ఎందుకంటే మీరు అందరూ కూడా వేరే గ్రామాల నుంచి ఈరోజు తరలి వచ్చారు. ఇక్కడ ఇంతమంది వచ్చారంటే మీకు సమాచారం అందించాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా కొల్లిపర నాయకులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి చుక్కపల్లి వారి కుటుంబానికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
దయచేసి అందరూ కూర్చోవాలండి. అందరిని వన్ బై వన్ పిలుస్తా ఉంటారు, కూర్చోండి సార్.
పెద్దవాళ్ళందరూ కూడా గమనించండి, మీకు సంబంధించి టెస్టులు రావడానికి ముందు బీపీ టెస్ట్, బ్లడ్ టెస్ట్ చేయడానికి ముందు ఆ పేపర్లు అవి తీసుకో.
రాణి గారు.